నిజం చెప్పే దమ్ము మీకుందా? నిజం రాసే సత్తా మాకుంది. నేను మీ శ్రీనివాస్.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఈ భూముల తాలూకా రిజిస్ట్రేషన్కి సంబంధించి 2002లో ఒక యాక్ట్ని రూపొందించడం జరిగింది. సదరు యాక్ట్ని రాష్ట్ర ప్రభుత్వం తాలూకా అభ్యర్థన మేరకు రాష్ట్రపతి గారి ఆమోదం కూడా దానికి జరగడం జరిగింది. ఈ యాక్ట్ వలన ఈ రిజిస్ట్రేషన్స్, భూములు రిజిస్ట్రేషన్కి సంబంధించినంత వరకు ఇంకా రిజిస్ట్రార్ ఆఫీస్తో ఏ విధమైనటువంటి పని ప్రజలకు ఉండదు. ఎందుకంటే ఈ యాక్ట్ ప్రకారం ఒక టీఆర్ఓని నియమిస్తారు, టైటిలింగ్ రిజిస్ట్రేషన్ ఆఫీసర్ అని. ఆయన దగ్గర మాత్రమే రిజిస్ట్రేషన్ అనేటువంటిది జరగాలనేటువంటిది ఆ చట్టంలో పొందుపరిచిన విషయం. అదేవిధంగా ఏదైనా ఈ భూములకు సంబంధించి ఏమైనా తగాయిదాలు వచ్చినట్టయితే అది కూడా Tro దగ్గర, ఆ టైటిలింగ్ రిజిస్ట్రేషన్ ఆఫీసర్ దగ్గర మాత్రమే అది కూడా జరగాలనేటువంటిది అందులో పొందుపరిచిన విషయం. ఈ రెండు విషయాల ప్రకారం చూసుకుంటే రిజిస్ట్రేషన్ అనేటువంటి వ్యవస్థ, అలాగే ఈ కోర్టు అనేటువంటి వ్యవస్థలు రెండింటినీ కూడా నిర్వీర్యం చేసేటువంటి కార్యక్రమంలో భాగంగానే ఈ యాక్ట్ అనేటువంటిది తీసుకురావడం జరిగింది. అదేవిధంగా ఒక వ్యక్తి సంబంధించి తనకు సంబంధించినటువంటి వ్యక్తులకి, రక్త సంబంధికులకి ఎవరికైనా గిఫ్ట్ దానపట్టా చేద్దామని అనుకునేటప్పుడు దానికి కూడా Tro తాలూకా పర్మిషన్ అవసరం. అదేవిధంగా డిస్ప్యూట్ అనేటువంటిది Tro దగ్గర జరిగినప్పుడు ల్యాండ్కి సంబంధించి ఆ దాని మీద అపీల్కి వెళ్ళాలని అంటే మాత్రం హైకోర్టు పరిధే, దానికి కూడా ఆయన తాలూకా అనుమతి తప్పనిసరి అని చెప్పి అందులో ఇవ్వడం జరిగింది. సో ఈ విధంగా చూసుకుంటే ఈ యాక్ట్ అనేటువంటిది ఒక పెను ప్రమాదంలో జనాలందరినీ వాళ్ళ తాలూకా ఆస్తులను కూడా తీసుకెళ్లేటువంటి అవకాశం ఉందని చెప్పి దీని మీద దేశవ్యాప్తంగా నిరసనలు ఉన్నాయి. అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా న్యాయవాదులందరూ కూడా ముందుకొచ్చి ప్రజల్లో అవగాహన కల్పించడం కోసం అని చెప్పి ఈ దీని మీద సమ్మెలు వ్యవహారాలు జరగడం జరుగుతుంది. ఇప్పుడు కోర్టులకు కూడా మేము నిరవధికంగా కూడా హాజరవ్వకుండా ఉంటున్నాము. దీన్ని ప్రజల్లోకి తీసుకెళ్లాల్సిన బాధ్యత కూడా మీడియా మీద ఉందని చెప్పి మేము కోరుకుంటాం. ప్రజలు
రాష్ట్ర ప్రభుత్వం భూ హక్కుల చట్టం 2022 అని ఒక చట్టాన్ని అమలుపరచడానికి సన్నిద్ధం అయిపోయింది. అంటే ఈ చట్ట పూర్వపరాలు గమనించినట్లయితే ఈ చట్టంతో ముడిపడి ఉన్నటువంటి మూడు వ్యవస్థలు గత 75 ఏళ్ల బట్టి భారతదేశంలో కానీ, మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కానీ, ఇటు న్యాయశాఖకు సంబంధించి కానీ, రెవెన్యూ సైడ్కి సంబంధించింది కానీ, రిజిస్ట్రేషన్ వ్యవస్థ కానీ సాపిగా జరుగుతున్నటువంటి ఈ వ్యవస్థలన్నీ కూడా మూతపడ్డానికి ప్రయోగించినటువంటి చట్టమే తప్ప దీనికి ఎటువంటి ప్రయోజనం లేదు కదా. ఇటు రైతాంగం కానీ, అటు భూములు గల వ్యక్తులు కానీ, భూ హక్కులు కలిగినటువంటి ఆస్తిపరులు కానీ అందరికీ కూడా దీనివల్ల నష్టమే తప్ప ఎటువంటి లాభము లేదని మాత్రం సవినయంగా మనవి చేస్తున్నాను. ఎందుకంటే ఇదివరకులాగా ఏదైనా ఒక ఆస్తిని రిజిస్ట్రేషన్ చేసుకుంటే ఆస్తిని మనం ఎవరికి రాయాలి, ఎలా రాయాలని రిజిస్టర్ ఆఫీస్కి వెళ్ళి ఉభయలు కూడా అంగీకారంతో రిజిస్ట్రేషన్ చేసుకునేవారు. అలాగే ఒక రెవెన్యూ వ్యవస్థలో అయ్యా నా భూమి ఇది, ఈ భూమిని రెవెన్యూ చేయండి, నా పేరును నమోదు చేయండి అని దరఖాస్తు పెట్టి తద్వారా తన హక్కును కల్పించుకోవడానికి అన్ని విధాల ప్రయత్నాలు జరుగుతుండేవి. ఆ విధంగా రెవెన్యూ వ్యవస్థ కూడా ముందుకు వచ్చేది. అలాగే మరి న్యాయ వ్యవస్థలో కూడా ఎటువంటి తగాదాలు వచ్చినా ఈ భూమి నాది అని చెప్పడానికి కోర్టుల్ని సహకరించి కోర్టుల ద్వారా న్యాయం పొందే అవకాశాలు ఉండేవి. కానీ ఈ చట్టం ఆ విధంగా లేదు. పూర్తిగా రాజకీయ లబ్ధి కోసం రాజకీయ నాయకుల చేతిలోకి పోయి భూ కబ్జాలు జరిగే అవకాశాలు ఉన్నాయి, కొట్లాటలు జరిగే అవకాశాలు ఉన్నాయి, హింసా ప్రవృత్తి నేరం జరిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి ఈ చట్టంలో తప్ప ఏ విధంగా కూడా సామాన్య రైతులకు కానీ, ప్రజలకు కానీ, ఆస్తులు ఉన్నటువంటి వ్యక్తులకు కానీ, అలాగే రక్త సంబంధులు కానీ ఎవరికి కూడా ఎటువంటి న్యాయం జరగలేనిటువంటి చట్టాన్ని తీసుకొచ్చి ప్రజల మీద రుద్ది మనలో మనకి తగాదాలు, మనలో మనకి భూ సమస్యలు మరింత ఎక్కువగా జరిగే చట్టమే తప్ప ఎటువంటి ప్రయోజనం లేదని మాత్రం సవినయంగా మనం చేస్తున్నాను. ఇంకో విషయాన్ని కూడా క్లియర్గా చెప్పడం జరుగుతుంది. దీనివల్ల ఏంటి, న్యాయవాదులు ఈరోజు కోర్టులు ఎందుకు బహిష్కరిస్తున్నారు, న్యాయవాదులు ఎందుకు రోడ్ల మీదకి వస్తున్నారంటే అది కేవలం మా కోసం కాదు, ప్రజల కోసం. ప్రజలందరూ కూడా తెలుసుకోవాల్సిందే, ప్రజల్లో అవగాహన కలవాల్సిందే. ముఖ్యంగా రైతాంగం, ఆంధ్రప్రదేశ్ అనగానే రైతాంగం కాబట్టి రైతాంగం తెలుసుకోవాల్సిన ముఖ్యాతి ముఖ్యమైన విషయం ఏంటంటే మన భూమి ఎంతవరకు ఉంది, మన భూమికి ఎటువంటి హక్కులు ఉన్నాయి, మన భూమి పూర్తిగా పరిరక్షించబడుతుందా లేదా అనే విషయాన్ని గమనించినట్లయితే రక్త సంబంధికులకు ఎవరికైనా ఎటువంటి దానపట్టా రాయాలన్నా, అలాగే మన భూమి ఎవరికైనా విక్రయించాలన్నా, అలాగే భూమి ఎవరి దగ్గర కొనాలన్నా ప్రతి దానికి కూడా రిజిస్ట్రేషన్ వ్యవస్థ నమూలంగా సమూలంగా కూడా హరింపబడింది. ఏ విధంగా అంటే నేను కొనాలంటే Tro పర్మిషన్ ఉండాలి, నేను అమ్మాలంటే Tro పర్మిషన్ ఉండాలి, అలాగే నేను ఎవరికైనా గిఫ్ట్ ఇవ్వాలంటే Tro పర్మిషన్ ఉండాలి, అలాగే అది ఏదైనా సమస్యాత్మకమైన భూమి అయినట్లయితే నేను కానీ కోర్టు ద్వారా వెళ్ళాలంటే కోర్టుకు వెళ్ళాలన్నా కూడా నేను ఖచ్చితంగా Tro పర్మిషన్ తీసుకోవాలి. Tro అంటే టైటిలింగ్ రిజిస్ట్రేషన్ ఆఫీసర్, ఆయన చేతిలోనే పెట్టారు. ఆయన ఎవరి చేతుల్లో ఉంటాడు అంటే కన్సర్న్ రాజకీయ నాయకుడి చేతిలోనే ఉంటాడే తప్ప అది ఏ విధంగా అధికారం ఉన్నటువంటి అతని మీద అధికారం చెలాయించే వ్యక్తులైతే ఎవరూ లేరు.
న్యాయం మీద, చట్టం మీద అవగాహన ఉండదు.
నెక్స్ట్ ఇంకో విషయం, టైటిలింగ్ రెవెన్యూ ఆఫీసర్కి ఎటువంటి క్వాలిఫికేషన్ ఉండాలి, ఏ అర్హత ఉన్న వ్యక్తి అయితే టైటిలింగ్ రెవెన్యూ ఆఫీసర్ ఉంటాడు అన్నది చట్టంలో ఎక్కడ పొందుపరచలేదు, చట్టంలో ఎక్కడ వివరించడం కూడా జరగలేదు. అంటే నీకు ఏదైనా సమస్య ఉంటే సర్వసాధారణంగా పూర్వం నుంచి కూడా 75 ఏళ్ళు బట్టి ఏం చెప్తున్నారంటే ఏదైనా న్యాయం జరగాలంటే న్యాయస్థానానికి వెళ్ళాలి. ఈ చట్టంలో న్యాయస్థానం అన్న ఊసే లేదు, ప్రసక్తే లేదు. అసలు న్యాయస్థానం ఈ పరిధిలోకి రాదు అని చేయడానికే ఇది ఒక కుట్రపూరితమైనది అని చెప్పి ఈ చట్టం వల్ల ప్రజలకు అన్యాయం జరుగుతుంది. ఒక కుట్రపూరితం, రాజకీయ కుట్రతో జరుగుతున్న చట్టమే తప్ప ప్రజలకి ప్రయోజనార్థం ఉండే చట్టం అయితే కాదు. అసెంబ్లీలో కానీ పార్లమెంట్లో కానీ ఏదైనా ఒక చట్టాన్ని తీసుకొచ్చేటప్పుడు దాని తాలూకా పరిస్థితులు, దాని తాలూకా ఈ చట్టం వల్ల ప్రజలకి ప్రయోజనం కలిగించే చట్టాలనే లోక్సభలో కానీ అసెంబ్లీలో కానీ చేయాలి తప్ప ప్రజలకి ఇబ్బంది పెట్టి ప్రజల్ని నవ్వుల పాలు చేసి ప్రజల్ని రోడ్ల మీదకి తీసుకొచ్చి ప్రజల్లో అవగాహన లేకుండా ప్రజల్లో మధ్యలో విపరీతమైనటువంటి హింసాత్మక ప్రేరణ జరిగేటటువంటి చట్టాలని చేయకూడదని చట్టం చెప్తుంటే, రాజ్యాంగం చెప్తుంటే, కాన్స్టిట్యూషన్ చెప్తుంటే, కానీ ప్రభుత్వం అవన్నీ ఆలోచించకుండా సహేతుకమైన ఏకపక్ష నిర్ణయం తీసుకుని ఒక రాజకీయ కుట్ర ప్రేరణతో జరుగుతున్న ఈ చట్టాన్ని వెంటనే రద్దుపరచాలన్నదే మా న్యాయవాదుల డిమాండు.
చర్చ జరగలేదు.
మా న్యాయవాదులు ఒకటే కాదు, కొత్త వలస బార్ అసోసియేషన్ ఈ రోజు విధులను బహిష్కరించడానికి గల కారణం ఏంటి అంటే ఈ చట్ట పరిధిలో చాలా మంది లాస్ అయిపోతారు, ఈ ప్రజలు లాస్ అయిపోతారు. ప్రజలకు అవగాహన కలగాలి. ప్రజలకు అవగాహన కలగాలంటే మేధావులు ఎప్పుడూ మౌనంగా ఉండకూడదు. ప్రజలను అవగాహన కలిగించవలసిన వ్యక్తులు న్యాయవాదులే కాబట్టి ప్రతి విషయంలో న్యాయవాదులు తద్వారా న్యాయం చేస్తారు కాబట్టి వాళ్ళు ప్రజలకు అవగాహన కల్పించాలి. మీరందరూ తెలుసుకోవాలన్న ఉద్దేశంతో ఈ రోజు మేము కొత్త వలస బార్ అసోసియేషన్ విధుల్ని బహిష్కరించడమే కాకుండా ఈ చట్టాన్ని రద్దు చేయాలని చెప్పి అన్ని రకాలుగా అన్ని సంస్థలకు, వ్యవస్థలకు కూడా మేము రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగిందని కూడా ఈ విధంగా మీకు తెలియజేయడం జరుగుతుంది. ఈ విషయంలో కీలక పాత్ర ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా అని మాత్రం మీ అందరికీ సవినయంగా మనవి చేస్తున్నాను. ఎందుకంటే ఇటువంటి న్యూస్ని మీరు వైరల్ చేసినట్లయితే ప్రజలకు మరింత మేము దగ్గరయ్యే అవకాశం ఉంటుంది. ప్రజలు అడుగుతారు, అయ్యా ఈ చట్టంలో ఉన్న లోపాలేంటి, ఈ చట్టం ఎందుకు మీరు ఇలా ఈ విధంగా చేస్తున్నారు, దీనివల్ల ప్రజలకు ఏ నష్టం కలుగుతుందంటే మాదే పూర్తి బాధ్యత. ఎందుకంటే న్యాయవాదులు they are the reformation of the society. మేము సొసైటీని రిఫార్మ్ చేయడానికి ఉన్నాము తప్ప సొసైటీలో అన్యాయం జరిగిన, అక్రమం జరిగిన, సహేతుకమైనటువంటి చట్టాలు తీసుకొచ్చినా సరే విమర్శించడం కానీ, దాన్ని అపోజ్ చేయడం కానీ, అది రాజకీయ కుట్ర జరగకుండా ఉండే కాపాడేటటువంటి బాధ్యత మా న్యాయవాదుల మీద ఉందన్న విషయాన్ని మాత్రం మీకు సవినయంగా మనం చేస్తున్నాను. ఈ విషయాన్ని దయించి ప్రజలందరూ కూడా గమనించవలసిందిగా కోరడం జరిగింది.
ఇంతవరకు మీరు మా న్యూస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయలేదా? అయితే latest news అప్డేట్ కోసం వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మా ఈ వీడియో మీకు నచ్చితే తప్పనిసరిగా లైక్ చేయండి, షేర్ చేయండి మరియు కామెంట్ చేయండి. మా ఈ వీడియోను చివరి వరకు చూసినందుకు మీకు మా ధన్యవాదములు.